శూర్పణఖ రావణుడి సభలోకి వెళ్ళి, నేను నీకోసం ఈ సృష్టిలోనే అందమైన స్త్రీని చూచాను. నీకోసం ఆమెను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే రామలక్ష్మణులు నా ముక్కు చెవులు కోసి ఖరదూషణలను చంపారు. రాముని భార్య సీత సౌందర్యం వర్ణించలేనిది అని శూర్పణఖ రావణుడికి చెప్పింది. రావణుడు సభను వాయిదా వేసి తన మంత్రులకు చెప్పకుండా అరణ్యంలో ఉన్న మారీచుడి దగ్గరకు వెళ్ళి, ఎవరో రాముడట తన తండ్రి అరణ్యవాసానికి పంపించాడంట, నా చెల్లిని బాగా హింసించాడు, అందుకని రాముడి భార్యను అపహరించాలి అని చెప్పాడు. రావణ, ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? రాముడిని తన తండ్రి దశరథ మహారాజు అడవికి పంపలేదు. తండ్రిని సత్యమునందు నిలబెట్టడానికి అతనే అరణ్యానికి వచ్చాడు. ఈ లోకం మొత్తానికి రక్షకుడు రాముడు. అతనితో నీకు విరోధం ఎందుకు? అసలు నీ చెల్లి శూర్పణఖని సూటిగా నీవు ప్రశ్నించావా రాముడి జోలికి ఎందుకు వెళ్ళావని? ఒక్క రాముడి మీదకు 14,000 మంది వెళ్తే రాముడు ఊరుకుంటాడా? క్షత్రియుడు కాబట్టి ప్రాణాలను కాపాడుకోవటానికి ఖరదూషణుల్ని చంపాడు. రావణ, నీకెవరో రాముడి గురించి తప్పుగా చెప్పారు. నీకొక విషయం చెప్పనా? నాకు ఏ చెట్టు చూసినా పుట్టని చూసినా రాముడే గుర్తొస్తున్నాడు. రా అంటే చాలు మా అంటారేమో అని పారిపోతున్నాను నేను. రాముడితో వైరం వద్దు నీకు అని మారీచుడు రావణుడికి చెప్పాడు.